వివాదరహితుడు, మృదు స్వభావి అయిన స్వర్గీయ నేత మేకపాటి గౌతమ్‌రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని వ్యవసాయ కళాశాలలో ఉన్న గౌతమ్‌రెడ్డి స్మృతివనం వద్ద రెండో వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించారు. మేకపాటి కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు, వైసీపీ శ్రేణులు, అభిమానులు కలిసి మేకపాటి గౌతమ్‌రెడ్డికి ఘన నివాళులర్పించారు. ఆయన్ని గుర్తు చేసుకుని శోకసంద్రమయ్యారు. పద్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ రామాయణ, మహాభారత ప్రవచనాలను వినిపించారు. అద్భుతాలు చేసిన వారిలో మేకపాటి కుటుంబీకుల మేలు మరువలేనిదన్నారు. మేకపాటి గౌతమ్‌రెడ్డి మృతి చెంది రెండు సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయారని తెలిపారు. మరువలేని నేతను మరోసారి స్మరించుకుంటూ వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు వచ్చారన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన నృత్య ప్రదర్శన సినీ గాయకులు ధనుంజయ్, లిప్సికా, ఉదయ్ భక్తి పాటలను మేకపాటి గౌతమ్‌రెడ్డిని గుర్తు చేస్తూ ఆలపించారు. జిల్లాలోని ప్రముఖులు, మేకపాటి అభిమానులు, వైసీపీ నాయకులు గౌతమ్‌రెడ్డి వర్ధంతికి హాజరై నివాళులర్పించారు.
మిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు అయినటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారి
లైవ్లో వెళ్తుందన్నా, మళ్ళీ చేసుకోవచ్చు, లైవ్లో వెళ్తుంది.
అందరూ దయచేసి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము. అందరికీ కూడా దాదాపు
ఫోన్
రెడ్డి గారికి
ఐదు వేల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం
ఫోన్ వస్తుంది సార్,
ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ
జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ సంతృప్తిగా
వెనక్కి కొంచెం వెనక్కి పెట్టండి.
ఈరోజు గౌతమ్ రెడ్డి గారిని మనందరం స్మరించుకునేటువంటి అవకాశం శాశ్వతంగా ఈరోజు గౌతమ్ రెడ్డి గారిని నెల్లూరు జిల్లా ప్రజలు, ప్రధానంగా రైతాంగం గుర్తుంచుకునేటువంటి విధంగా ఈరోజు ఉన్నటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్గా ప్రధానమైనటువంటి బ్యారేజ్ నిర్మించి దానికి నామకరణం చేయడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ అభిమానానికి నిదర్శనం.
భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము.
దానితో పాటు పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి ఈరోజు ఈ కాలేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి అగ్రికల్చరల్ కాలేజీగా ఏర్పాటు చేయాలి. వెనకబడినటువంటి ప్రాంతంలో చాలామంది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలను తయారు చేయాలి, అధికారులను తయారు చేయాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కాలేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ కళాశాలని ఈరోజు మనం తీసుకురాగలిగాం. నేను అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఈ ప్రాంగణాన్ని ఆయన ప్రభుత్వానికి అప్పచెప్పడం, మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ కళాశాలగా మనం ఏర్పాటు చేసేటువంటి దాంట్లో నేను భాగస్వామ్యం కావడం నా అదృష్టంగా భావిస్తూ, తప్పనిసరిగా మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. నేను నాతో పాటు నా తమ్ముడుగా ఉన్నటువంటి విక్రమ్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి గారు, పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారు అందరం కలిసి వెళ్ళి దీనిని రాబోయేటువంటి రోజుల్లో యూనివర్సిటీగా వ్యవసాయ విశ్వవిద్యాలయం స్థాయికి తప్పనిసరిగా తీసుకొచ్చి ఆ స్థాయికి ఇది ఎదిగేటువంటి విధంగా దీనికి ఆ స్థాయి కల్పించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.
సందర్భంగా తెలియజేస్తూ, బాధాకరమైనటువంటి విషయం ఈరోజు అందరితో కలివిడిగా, ఎందుకంటే గౌతమ్ రెడ్డి గారి రూపం ఎప్పటికీ కూడా మనం మర్చిపోలేం. అంత మంచి మనిషి, ప్రతి ఒక్కరితో కలివిడిగా ఉండేటువంటి వాడు. వెనకబడిన ప్రాంతాలకి రాజమోహన్ రెడ్డి గారి తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ ప్రాంతానికి సేవలు అందించాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి తరుణంలో ఆయన మన అందరిని వదిలిపోవడం దురదృష్టకరమైనటువంటి పరిణామం. జాతసే మరణం ధ్రువం అన్నట్టుగా మరణం ఎప్పుడూ మన చేతుల్లో ఉండదు. కానీ ఆయనకు సంబంధించినటువంటి పది మందిలో ఆయన సంపాదించుకున్నటువంటి మంచి పేరే ఈరోజు ఇంతమంది వచ్చి రెండో వర్ధంతి రోజు ఆయనకు నివాళులు అర్పించడానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతాలు రాజమోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు లాంటివి ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గం. దానికి సంబంధించి రోజు ఉదయగిరి నియోజకవర్గానికి రాజగోపాల్ రెడ్డి గారు, ఆత్మకూరు నియోజకవర్గానికి విక్రమరెడ్డి గారు నేతృత్వం వహిస్తూ రాజమోహన్ రెడ్డి గారి ఆశలతో పాటు గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడానికి వీరిద్దరు కలిసి పనిచేయడం తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. ఈ ప్రాంత అభివృద్ధిలో మన మధ్య లేకపోయినా గౌతమ్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పేరు ఎప్పటికీ నిలిచిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ గౌతమ్ రెడ్డి గారికి సందర్భంగా హృదయమైన హృదయపూర్వకమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను.
అన్నయ్య గారు పద్యం చెప్పారు ప్రారంభంలోనే. అమలిన ఆయన ఏమన్నాడంటే, అమల సువర్ణ శృంగ ఖురమై కపిలం బగు గోశతంబు ఉత్తమ బహువేద విప్రునకు దానము చేసిన తత్ఫలంబ తచ్చమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ అన్నాడు. భారతం వింటే ఏం ఫలమయ్యా అన్నాడు. అమల సువర్ణ, ఎంత అద్భుతమైన ఊహలో చూడండి, అలా ఉండేవాళ్ళు పూర్వం. ఇప్పుడు మనకు తంజావూరు దగ్గర రెండు వందల పదహారు అడుగుల ఎత్తు గోపురముతో బృహదీశ్వరాలయము కట్టాడు మహానుభావుడు చోళరాజులు. ఎటువంటి వాళ్ళండి వాళ్ళు. ఆ ఆలయము మొత్తం ఒక వంద ఎకరాలలో ఉంటుంది ఆలయము. వంద ఎకరాలలో ఒక ఆలయము కట్టించాడు. రెండు వందల పదహారు అడుగుల గోపురము ఎత్తు, దానిలో అంత దానిలో సగమంత ఎత్తు ఉన్న లింగము శివలింగము. ఎంత పుణ్యం చేసుకుని ఉండాలండి ఆ చెయ్యి.
సందర్భంగా నేను ఆహ్వానించిన మీదటనే బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు నాగఫణి శర్మ గారు మనల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చారు. అలాగే ఈ నేపథ్య గాయకులు, ప్రముఖ నేపథ్య గాయకులు ధనంజయ్ గారు, సాయి గారు, అలాగే లిప్సిక గారు, హరిణ గారు వాళ్ళు వచ్చారు. తర్వాత భరతనాట్యం ఉంది కూడా, భరతనాట్యం మహేశ్వరి గారు ఆమె కూడా వచ్చారు. బహుశా మిమ్మల్ని రంజింపజేస్తారు. నేను మీకు డాక్టర్ నాగఫణి శర్మ గారిని గురించి తెలియని వారు ఎవరు ఉండరు బహుశా.
ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి సమక్షంలో శతావధానం చేసి గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వారు. అందరూ కూడా నాగఫణి శర్మ గారంటే, మాడుగుల నాగఫణి శర్మ గారంటే వారికి వారే సాటి. అందువల్ల ఆయన రావాలని నేను కోరుకున్నాను. వారు మనల్ని అనుగ్రహించి ఇక్కడికి రావడం జరిగింది. వారికి శతల శతవిధాల ధన్యవాదాలు చెప్తూ అది వారికి గొప్పగా మనం అందరం కూడా నమస్కరించి చేయాల్సిన అవసరం ఉందని కూడా మనకు రాయలసీమలో తాడిపత్రి దగ్గర పుట్టారు వారు. మనకు నిజంగానే ఈ ఉదయగిరి ప్రాంతం కూడా పేరుకు నెల్లూరు జిల్లానే కానీ రాయలసీమ కంటే బాగా వెనకబడ్డ ప్రాంతం ఇది. డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఇక్కడికి నీటిపారుదల విషయాలు కూడా వెలుగొండ ప్రాజెక్టు కానివ్వండి, హై లెవెల్ కెనాల్ కానివ్వండి, రేపు పోలవరం పూర్తయితే మన ప్రాంతానికి కూడా నీరు సమృద్ధిగా వచ్చే అవకాశం కల్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. శుభాలు కలగాక, రాబోయే రోజుల్లో ఆయనకు అన్ని శుభాలు కలగాకని నాగఫణి శర్మ గారిని కూడా వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను నేను. ఆ విధంగా నాగఫణి శర్మ గారు మనల్ని అనుగ్రహించి ఇక్కడికి వచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ వారికి అన్ని కూడా భవిష్యత్తు ఇంకా గొప్ప గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో వారు నేను వారు ఏది కోరితే అది ఇద్దామనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వారు వారికి చాలా అక్కడ నడుపుతున్నారు హైదరాబాద్లో. తప్పనిసరిగా వారికి వారు కోరిన కోరిక ఏది కోరినా సరే బహుశా నా శక్తి మేరకే కోరతారు.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై రెండేళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రునివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల ఇరవై ఒకటిన దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.